దసరా ఉత్సవాలు అనగానే మనందరి మనసులో మెదిలేది మైసూరు. మైసూరులో దసరా ఉత్సవాలు చాలా గ్రాండ్గా జరపబడతాయి. దీనికి కారణం మహిషాసురుడు అనే రాక్షస రాజు మైసూరు ప్రాంతాన్ని ఒకప్పుడు పరిపాలిస్తున్న క్రమంలో అతని పరిపాలన క్రూరంగా ఉండడం వలన దేవతలందరి కోరిక పైన పార్వతీదేవి చాముండి హిల్స్ పైన చాముండేశ్వరి మాతాగా అవతరించి, చాముండేశ్వరి దేవిగా అవతరించి మహిషాసురుని వధించిన రోజు దసరా. ఆ యొక్క రోజునే మనం విజయదశమిగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మైసూరు చాలా అందమైన ప్లేసు, ఎంతో బ్యూటిఫుల్ సిటీ. అనేక ప్యాలెసెస్ ఉన్నాయి మైసూర్లో. మైసూర్ను ఇండియన్ ప్యారిస్గా అభివర్ణిస్తారు. మైసూర్ను సిటీ ఆఫ్ ప్యాలెస్గా అంటారు. ఈ మైసూరు పేరు మహిషాసురుని పేరు మీద వచ్చింది. మహిషాసుర పురగా, తర్వాత మహిసూరగా, తర్వాత మహిసూరుగా, తర్వాత ఆంగ్లీకరించబడి MYSORE మైసూర్గా, తర్వాత 2014లో కర్ణాటక గవర్నమెంట్ MYSURUగా అఫీషియల్గా దీన్ని డిక్లేర్ చేయడం.